అందరికీ నమస్కారం. దేశ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను మీ MSR Prabodha Sumer, వ్యవస్థాపక అధ్యక్షుడిని, ప్రబోధ సాంస్కృతిక సాంఘిక సంస్థ, హైదరాబాద్. ఈరోజు మనం 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన ప్రబోధ సోషో కల్చరల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ద్వారా ముందు తీసుకోబోయే మూడు ముఖ్యమైన అంశాల గురించి నేను ఈరోజు మాట్లాడదలుచుకున్నాను. ఒకటి, స్కిల్ ఫస్ట్ డిగ్రీ నెక్స్ట్ అనే మొదటిది. రెండోది, ప్రతి గ్రామీణ బిడ్డకి కానీ ప్రతి అర్బన్ బిడ్డకి కానీ అందరికీ మీడియా లిటరసీ డ్రైవ్ అనేది ఒకటి నిర్వహిస్తాను. దాంతోపాటు డిజిటల్ కానీ టెక్నాలజికల్ కానీ స్కిల్స్ ఏమైనా ఉంటే దాన్ని నేర్పించడానికి ప్రబోధ సంస్థ అనేది ఈరోజు మూడు నిర్ణయాలు తీసుకుంది. దానికి కట్టుబడి ఉండి 80వ స్వాతంత్ర దినోత్సవం 2026 వరకు ఈ యొక్క మూడు కార్యక్రమాలను మనం నిర్వహిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వచ్చిన మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ప్రబోధ సంస్థ గత సంవత్సరం కాలంగా 43 పుస్తకాలతో 13 లక్షల మందికి మోటివేషన్ క్లాసులు నిర్వహిస్తూ 11 రాష్ట్రాలు తిరిగి వాళ్ళకి మోటివేషన్ సంబంధించింది, personality development, skill development, rural ఏరియాలో ఉన్న స్టూడెంట్స్కి, అర్బన్ ఏరియాలో ఉన్న కొంచెం పూర్ ఎడ్యుకేషన్లో పూర్ ఉన్న స్టూడెంట్స్కి వాళ్ళందరికీ మనం క్లాసెస్ నిర్వహించి వాళ్ళకి పర్సనాలిటీగా డెవలప్ అవ్వడానికి కానీ వాళ్ళ ఫ్యూచర్లో ఉపయోగపడడానికి కానీ చాలా కార్యక్రమాలు నిర్వహించాం. నేను కూడా ఒక కవిగా కానీ ఒక రచయితగా కానీ కవి సమ్మేళనం నిర్వహించాను. కవి సమ్మేళనం మెయిన్గా తెలంగాణ సాహిత్య అకాడమీతో కొలాబై యువ కవి సమ్మేళనం నిర్వహించాను. ఇలాంటి కవి సమ్మేళనాలు కానీ ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ నిర్వహించడానికి ప్రబోధ సాంస్కృతిక సంస్థ ముందుకు వస్తుంది. దీనికి మీ యొక్క కాంట్రిబ్యూషన్స్ ఉండాలని, ఏవైనా ఎన్జిఓస్ కానీ ఏవైనా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కానీ ఇంకేమైనా వేరే ఏదైనా ఉంటే మీడియా పార్ట్నర్స్ కానీ మీరు మాతో కొలాబ్ అవ్వండి, మనం ఇంకా ప్రోగ్రామ్స్ చేద్దాం. దాంతోపాటు నిన్న రాసిన సహజ రాసిన పుస్తకాన్ని చూస్తే నాకు 12వ వయసులో మహిళా గవర్నర్గా, ఫస్ట్ మహిళా గవర్నర్గా సేవలు అందించిన మన సరోజిని నాయుడు గారు గుర్తుకొచ్చారు. నిన్న ఆల్రెడీ నేను నిన్న నైట్ రవీంద్ర భారతి కాన్ఫరెన్స్ హాల్లో ఆ పుస్తకాన్ని నేను హాజరయ్యాను. Here I'm began అనే పుస్తకాన్ని ఆమె రచించింది సహజ. I think she belongs to 12 or 14 years age. ఆమె ఆ ఏజ్లోనే పుస్తకం రాసింది, I mean కవితలు రాసింది. ఆ కవితలు చాలా హ్యూమన్ ఎమోషన్స్కి రిలేటెడ్గా ఉన్నాయి.
ప్రతి అంశం హ్యూమన్ రిలేషన్, హ్యూమన్ లైఫ్లో ప్రతి అంశంలో ఆమె దాన్ని ఇదిగా చేసింది. అండ్ ఇంకొకటి చెప్పదలుచుకున్నాను నేను, భారతదేశం అనేది ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది. మెయిన్ రీజన్ ఏంటంటే ఈ రోజు వరకు భారతదేశంలో డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోయారు, కానీ జాబ్స్ చేసే వాళ్ళు తక్కువైపోయారు. మొన్ననే మన టైమ్స్ ఆఫ్ ఎకనామిక్స్ టైమ్స్ ఇచ్చిన డేటా ప్రకారం 83% of youth in India unemployment గా ఉన్నారంట, బిలో 35 ఏజ్ వాళ్ళు. కాబట్టి ఇలాంటివి కాకుండా ఇండియాని, I mean India ఇంకా డెవలప్ అవ్వలేదు నేను అనట్లేదు, ఎందుకంటే చాలా మట్టుకు అన్ని రంగాల్లో డెవలప్ అయిపోయింది ఇండియా. ఇంకా కొన్ని విషయాల్లో ఇంకా డెవలప్ అవ్వడానికి రెడీగా ఉంది ఇండియా. కాబట్టి దానికి అనుగుణంగా ముందుకెళ్తుంది.